నటి సమంత రాజ్ నిడిమోరుని ఇటీవల వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఇక పెళ్లి తర్వాత వారి హనీమూన్పై రకరకాల వార్తలు వైరల్ అయ్యాయి. ఈ జంట తమ రొమాంటిక్ వెకేషన్ను ఎక్కడికి ప్లాన్ చేసుకున్నారు, ఎప్పుడు వెళ్ళబోతున్నారు అని అభిమానులు ఆసక్తిగా గమనించారు. అయితే సమంత షూటింగ్లో పాల్గొనడంతో ఈ జంట హనీమూన్కు వెళ్ళరేమో అని అంతా అనుకున్నారు. అయితే వీరు కాస్త లేట్గా ట్రిప్ను ప్లాన్ చేసినట్టు మరో వార్త సోషల్ మీడియాలో వినిపిస్తోంది. కాస్త తీరిగ్గా అయినా లాంగ్ ట్రిప్ను వేయాలని వారు అనుకుంటున్నట్లు సమాచారం. యూరప్లోని రొమాంటిక్ లొకేషన్స్ను చుట్టేసి రావాలని ఈ స్టార్ సెలబ్రిటీ కపుల్ అనుకుంటున్నారట. ప్రస్తుతం ఇక్కడ ఉన్న షూటింగ్ పనులు కంప్లీట్ చేసుకున్న తర్వాత హనీమూన్కు వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ విషయంలో సోషల్ మీడియాలో సమాచారం తప్పించి ఎటువంటి అధికారిక సమాచారం బయటకు రాలేదు. నటిగా సమంత సినిమాలు తగ్గించింది. నిర్మాతగా కొత్త అవతారం ఎత్తిన సమంత శుభం సినిమాతో సూపర్ హిట్ అందుకుంది. ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే సినిమాలో నటిస్తూ నిర్మిస్తోంది. అంతేకాకుండా పలు వ్యాపారాలతో కూడా బిజీగా మారింది ఈ ముద్దుగుమ్మ.